రండి, చూసురా రండి. ఏంటి రాజు ఇక్కడ వాళ్ళందరినీ బంపికి బంపికి ఆడుతున్నాడు, మీ తమ్ముడు తీసుకొచ్చాడు.
అబే ఏం లేదు, మన వాళ్ళందరూ ముచ్చట పడితే ఆల్కూర చెంచం తినిపించాను. మన కాబోయే ఎమ్మెల్యే గారు లేరు?
ఎవరు?
ఈవిడే.
ఈవిడ
ఈవిడ గారు హోటల్ ఓపెన్ చేసి మన పేట వాళ్ళందరినీ డిన్నర్కి పిలిచింది.
వీళ్ళకి నేను భోజనం పెట్టాలా?
తినేవండమ్మా, ముందు వాళ్ళు తింటారు, తర్వాత వాళ్ళని మనం తింటాం. రేపు మీరు ఎమ్మెల్యే అంటే ఈ పేటాళ్ళంతా గొట్టాలి కదా ఓట్లు.
అంతేకాదు, డిన్నర్ అయిపోయిన తర్వాత మంచి ఆట పాట జంపికి జంపికి.
ఎలాగా జనంతో నేను ఆడాలా?
జీ, అలా అనకూడదు జీ. పెద్ద పెద్ద నాయకులంతా ఇలా కుక్కలలో నక్కలతో జింగ్ జింగ్ జిలారే జింగ్ జింగ్ జిలారే డాన్సులు వేసి ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అయ్యారు. మీరు ఊ అనండి, వారు డుయ్యి అంటారు. టాంగా దగ్గరమ్మా.
టాంగా ఎక్కడుంది?
టాంగా స్టాండ్ దగ్గర.
ఎవర్రా వాడు? ఎవర్రా ఆ రాజుగాడు? నా మనవరాల్ని అవమానిస్తాడా? జట్కా నడుపుకుని బ్రతికే వాడికి అంత పొగరా? ఎవర్రా వాడు?
ఏంటమ్మో రిక్షాను గుద్దింది కాకుండా నోటుకొచ్చినట్టు వాగుతున్నావు. రాజు మా నాయకుడు, రాజునేతనంటే మేము ఊరుకోం.
అడుగు వాడే పాపాజీని ఏడిపించిన పవర్ఫుల్ జట్కావాడు.
రాజంటే నువ్వా? జట్కా నడుపుకునేవాడివి జట్కా వాడిలాగా బ్రతక్క జెట్ విమానానికి డాష్ ఇస్తావా?
జట్కా వాడినైనా జెంటిల్మెన్, జాలి దయ లేక ఈ పేద రిక్షా వాడిని కొట్టినందుకు చేతులు పట్టుకుని క్షమాపణ అడుగు.
నేను తలుచుకుంటే వెయ్యి రిక్షాలు కొని ఈ బికారోళ్ళందరికీ దానం చేయగలను. అలాంటిది ఈ చెమట కంపు కొట్టే వీడి చేతులు పట్టుకుని నేను క్షమాపణ అడగాల?
నెత్తురు చెమట చుక్కలుగా మార్చి నీతిగా కష్టపడి బతికే వీళ్ళు నీకు చెమట కంపు కొడుతున్నారా? మర్యాదగా రిక్షావాడి క్షమాపణ చెప్పు, లేకపోతే నీ చేత రిక్షా తొక్కించి ఆ చెమట విలువ ఏంటో తెలిసేట్టు చేస్తాను. తొక్కో.
నా చేత రిక్షా తొక్కించాలంటే ఆ దేవుడే దిగి రావాలి.
రోడ్లు ఉడిపించి కక్కస్ దొడ్లు కడిగిస్తాను, అప్పుడు ఇంకా చెత్త పేరు వస్తుంది.
అంతే కదా రాజు, నన్ను కొట్టిన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారు.
ఆహా, అమ్మగారు రిక్షా తొక్కితే తొక్కారు గాని ఫోటోలు తీయించి పోస్టర్లు వేయించి ఆ రాజుగారికి పెద్ద దెబ్బ కొట్టారు. మీలో ఒక మగువ మాంచాల, ఓ పల్నాటి నాగమ్మ కనిపిస్తున్నారు.
అవును, మీలో ఒక చీదేపల్లి సుబ్బమ్మ, పద్దంజీ బాలమ్మ కనిపిస్తున్నారు.
వాళ్ళెవర్రా?
నాకు తెలియదు, నువ్వు అన్నావు కదా అని అన్నాను.
నోళ్లు మూస్తారా? పాపాజీ సీటు విషయంగా లేబర్ మినిస్టర్ని కలవాలి.
కారు సిద్ధం చేయరమ్మా.
లేబర్ మినిస్టర్ని కలవడానికి ఆ లెవెల్లోనే వెళ్ళాలి. జట్కా రెడీ చేయండి.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను.
ఓహో.
చాలే పాటలాపి జట్కా తొందరగా పోనీ. పది నిమిషాల మినిస్టర్ గారిని కలవాలి.
అలాగేనమ్మా.
ట్రావెలర్స్ బంగ్లాకి వెళ్ళడానికి ఇంకా ఎంతసేపు అయ్యా బాబు?
ఎంతసేపు అమ్మా? ఆ తెల్ల గుర్రం ఎదురు రాకపోతే పది నిమిషాల్లో పోతాం.
తెల్ల గుర్రమా?
అవునమ్మా, ఈ గుర్రం నా చెల్లెలు అశ్విని నా చెప్ప. ఇది కపిల్ దేవ్ లాంటి తెల్ల గుర్రాన్ని ప్రేమించింది.
గుర్రాలు ప్రేమించుకోవడం ఏంటి? ఎవరైనా వేరే వాళ్ళకి చెప్పు.
అందుకే కదమ్మా మీకు చెప్పేది.
అయినా మన హోండాలన్నీ వదిలేసి ఈ టాంగా ఎక్కడ ఏమిటమ్మమ్మాజీ?
రాజకీయాల్లో పైకి రావాలంటే ఎన్ని నాటకాలు ఆడాలో తెలుసమ్మా?
అవునమ్మాయి గారు.
విన్నావమ్మా? పదవి మన చేతికొస్తే చాలు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ మొత్తం మన చుట్టూ తిరుగుతుంది.
అమ్మో తెల్లగుర్రం వచ్చేసింది అమ్మా.
ఒరే కాసులో అయిపోయావు రోయ్.
అమ్మయ్యా చూడలేదులే బాబు. అమ్మా అయ్యో అయ్యో వెనక్కి
ఇదేంటే బాబు, ఇటెక్కడికి? అవతల మినిస్టర్ గారు మా కోసం వెయిట్ చేస్తున్నారు. అయ్యో, మినిస్టర్ గారిని కలవాలి, టైం అయిపోతుంది. ట్రావెలర్స్ బంగ్లా పోనీవయ్యా బాబు.
చూడమ్మా, రాజకీయాన్నే మారుస్తాను. జట్కా
ఏయ్ మర్యాద మర్యాద, నాకేంటి స్టాండ్ లేదనుకున్నావా, సెంటర్ లేదనుకున్నావా, పేరు లేదనుకున్నావా?
నువ్వు ఉన్న మమ్మజీ, నీకు రాజకీయం తెలీదు. ఈసారి నేను మారుస్తాను.
ఏంటమ్మా మార్చేది నా తుండు? నువ్వు మారుస్తాను ఆవిడ, ఆవిడ మారుస్తాను నువ్వు. త్వరగా మార్చండి.
ఇదిగో చూడు జట్కా జెంట్లమ్యాన్, ఈ బండి కాస్త వెనక్కి తిప్పుకుంటావా?
ఏయ్ ఎగతాళిగా ఉందా? అడుక్కునేదో బాగా అడుక్కో.
ప్లీజ్, మీ బండి కాస్త వెనక్కి తిప్పుకోండి, మా బండి మీ వెనకాల రావాలి.
అట్ట అడిగావు బాగుంది, కానీ చిన్న ప్యాసింజర్ లేదా పరిగెత్తనే. ఒక పని చేయి, నువ్వు నా బండిలో దూకే.
అయిపోయింది, గుర్రం లద్దేసింది. ఈసారి శ్రీవారి రాజకీయం మార్చారు.
చూడమ్మా, అవసరానికి తప్పేమి లేదు, వెంటనే జంప్ చేయి, లేకపోతే మినిస్టర్ వెళ్ళిపోతారు.
నా మాటేనమ్మా, పార్టీని మార్చాడు బండి మార్చు.
దూకో.
జాగ్రత్త.
ఓ ఓ రా అదే
అక్కడి నుంచి ఇక్కడ దింపినందుకు నీకు ఎంత ఇవ్వాలి?
నీ సొమ్ము ఎవరికి కావాలి గానీ అయితే గీతే ఎమ్మెల్యే మంత్రి పేదవాళ్ళకి కాస్త కూడెట్టు.
వెరీ గుడ్, తప్పకుండా.
ఓకే?
ఏంటి తప్పకుండా నా తుండు రావటానికి పోవటానికి నా వంద రూపాయలు నాకు ఇవ్వండి.
చూడు, దింపిన తర్వాత చూద్దాం.
మనం కూడా లోపలికి వెళ్దాం, తప్పే ఉంది.
చాలా సంతోషం అమ్మా. మీరు ప్రజలకు చేసిన సేవలు, పేదలకు చేసిన సహాయం గురించి పూర్తిగా విన్నానమ్మా.
ఎవరు చెప్పారు?
ఏమిటమ్మా ఇప్పటిదాకా మీరేగా చెప్పారు. చాలా చిన్న వయసులో నువ్వు రాజకీయాల్లోకి రావటం చాలా సంతోషంగా ఉందమ్మా. సరేనమ్మా, ఎమ్మెల్యే అయ్యాక నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
మినిస్టర్ పోస్ట్కి ట్రై చేస్తాను.
అది కాదమ్మా నేను అడిగేది, ప్రజలకు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
కూటికి లేని వాళ్ళకి కార్లు పంచుతాను, పేద ఆడవాళ్ళకి తక్కువ రేట్లకి బికినీలు, ఫ్యాషన్ డ్రెస్లు. అమ్మమ్మచి.
ఇంకా నయం, రెండు రూపాయలకే ఫుల్ బాటిల్ పథకం పెడతానన్నారు కాదు.
మొయినోరో మినిస్టర్ గారు, మీరు ఎలాగైనా నా మనవరాలకి పార్టీ టికెట్ ఇప్పించాలి.
తప్పకుండానమ్మా, కానీ మీ మనవరాలకి కొంచెం ట్రైనింగ్ అది ఇప్పించండి. నేను హైకమాండ్తో మాట్లాడతా.
అలాగే వస్తానండి.
మంచిదమ్మా, ఉంటా.
ఉంటానే గారు.
శారదమ్మ తల్లి, చూడమ్మా ఎంత అన్యాయం జరిగిపోయిందో. ఇంతకాలం ఇక్కడే నమ్ముకున్నాను.
ఊరుకోమ్మా, ఊరుకో.
అమ్మమ్మా, ఏంటి ఏంటిదంతా? ఏం జరిగింది?
ఏం చెప్పమంటావు బాబు, మన కాలనీలో నీళ్ళన్నీ ఖాళీ చేయమని అందరికీ నోటీసులు పంపారు. పాతికేళ్లుగా తలదాచుకుంటున్న స్థలాల్ని ఎందుకు ఖాళీ చేయాలని అడిగినందుకు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ చావగొట్టారు.
ఉన్న పొలాన్ని ఇల్లు ఖాళీ చేయమంటే ఎక్కడ కడతాం బాబు?
శారదమ్మ తల్లి చేతుల మీదుగా పట్టాలు ఇప్పిస్తారనుకున్నాం, కానీ ఇలా నోటీసులు తీసుకుంటాం అనుకోలేదు.
ఇన్నాళ్ళు ఈ నేల తల్లిని నమ్ముకున్న వాళ్ళం చివరికి తల్లిని వదిలేసి వెళ్ళిపోమంటే ఎలా బాబు?
నోటీసులు పంపించింది ఎవరమ్మమ్మా?
కొత్తగా వచ్చిన కలెక్టర్.
కొత్త కలెక్టర్. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు,
ఏమిటి ఇలా వచ్చావు?
మీతో కొంచెం మాట్లాడాలి.
అయితే ఆఫీస్కి వచ్చి కనపడు.
కలెక్టర్ గారు మాట్లాడేదేదో ఇప్పుడే ఇక్కడే నా ఎదురుగుండానే మాట్లాడమనండి.
అవునవును, ఇక్కడ మాట్లాడటమే మంచిది.
ఏమిటిది?
నోటీసులు
పేదోళ్ల గుడిసెలు ఖాళీ చేయించే అధికారం మీకెవరిచ్చారు?
ఒక కలెక్టర్ గారి అధికారాన్ని కాదనే హక్కు నీకెవరిచ్చారు?
ఓ సోస్, సెగల మీద ఉంది బండి. నో ఎంట్రీ రోడ్డు మీద అడుగేస్తే డాషింగ్ అయిపోతుందని మీ అత్తగారికి చెప్పండి.
జట్కా,
ముయ్ మట్ట. ఏం కలెక్టర్ ద్వారా ఏ అత్త అయినా పిల్లనిచ్చి కట్నం ఇస్తుంది. నువ్వేంటి హోల్ టౌన్ అంతా అత్తకు రాసిచ్చేసి అల్లుడు అయిపోయావు?
ఏమిటి అనేది?
ఏమన్నానా, మన అత్తోరి ఆనందం కోసం కూలోళ్ళ గుడిసెలు పీకించడానికి ఏమాత్రం దానా లాగించావు?
ఏ నీకేమైనా వాటా కావాలా? అడగాలనుకుంటే నన్ను అడుగు.
వారే వా, చిత్తుల చిత్రాంగి, చూటేసుకున్న కలెక్టర్ని కాదని సేర సింగారించిన నిన్ను అడగాల? నిన్నైతే బాగా అడగచ్చు. ఏంటి వంట చేసావా? ఏం చేశావు? చేపల కూర, మట్ట గుడిసెల పులుస? ఏయ్, బట్టలు ఉతికావా?
పని చేయించుకోవడమే కాని పని చేయడం ఈ కంచుకట్ల అమ్మాది జాతకంలో లేదు జట్కా.
నీ చేత నీ అల్లుడి చేత పని చేయించుకోవడాకే వచ్చాను మక్క.
ఎవరమయ్యా నువ్వు? ఇన్నేళ్ల మా కాపురంలో మా ఆవిడ ఎదురుకుండా నేనే నోరెత్తలేదు. ఎందుకు నువ్వు అట్టరుస్తా? అయినా ఈ కాంపౌండ్ లో మగాళ్ళు మాట్లాడకూడదే బాబు.
ఓ ఎంకప్ప,
నా పేరు నీకెలా తెలిసింది?
ఇంకా చాలా విషయాలు తెలుసు. నువ్వు ఒక చవటమని, సద్దమ్మవని, కన్నాయిగాడు అని, పెళ్ళాం చేతిలో పెంపుడు కుక్కవని ఊరు ఊరంతా అనుకుంటున్నారు. మధ్యలో మాట్లాడావంటే హంటర్తో కొడితే సెంటర్లో పడతావు.
మా ఇదారు సంపడవాని ఆ మొక్క అంటర్తో ఎందుకు, నోటితోనే చెప్పొచ్చుగా. ఇదిగో బాయ్యా, ఈ మగాళ్ళతో మనకెందుకు, పద పోదాం.
అమ్మమ్మ, ఏమిటి న్యూసెన్స్? అడ్డమైన జట్కా వాళ్ళు తిరగడానికి ఇది ఇల్లా బస్ స్టాండా?
రా పాపాజీ, సమయానికి వచ్చావు.
ఇది ఆడసింహాలున్న గుహను తెలియక ఒళ్ళు బలిసొచ్చాడు ఈ జట్కా వీరుడు.
అది
ఆ రోజు నిన్ను అవమానించినందుకు ఈ రోజు నువ్వు నీ చెప్పుతో కొట్టి మన కంచుకట్ల వారి కాటా దెబ్బ తినిపించు.
కొడతాను, కాస్ట్లీ చెప్పుతో కొడతాను. టాంగా వాణ్ణి కొట్టడానికి బాటా వాళ్ళు తయారు చేసిన లేటెస్ట్ చెప్పుతో కొడతాను.
దా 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 దా.
ఊపీచి నా కాబోయే భార్యను వాడు ఫ్రెష్ గా ముద్దు పెట్టుకుంటున్నాడు. ఇట్లు నీ కొడుకు పిల్ల భిక్షం. ఏం చేస్తాం, పిల్లకి పెళ్ళి నాటికి ప్రాక్టీస్ అయినా ఉంటుందని సంతోషించు.
టాంగాను గుద్దిన హాండా కారు లాగా యమ స్పీడ్గా గుద్దేశావే. చెప్పుతో కొడతానని చెప్పి ముద్దుతో కొట్టేశావు. చెప్పు తీసుకున్నందుకైనా నిన్ను నా చెప్పు చేతల్లో పెట్టుకుంటాను. చూడు మా అమ్మాజీ, రాబోయే కాలంలో కాబోయే ఎమ్మెల్యే నీ ముద్దుల మనవరాలు చీర చినక్కుండా శీలం చెడకుండా క్షేమంగా తిరిగి వెనక్కి రావాలనుకుంటే మీరిచ్చిన నోటీసులు వెనక్కి తిరిగి తీసుకోండి. లేకపోతే మీ అందరికీ జిల్లా లెవెల్లో సుర్రు సుమ్మ అయిపోద్ది.
ఒరేయ్ పాపాజీ, పట్టుకోండిరా.
కాపాడండి.